వైద్యులకే ముందు కోవిడ్ వ్యాక్సిన్ ఎందుకు వేయాలి?
వైద్యుల్ని కాపాడితే వాళ్ళు మనందరినీ కాపాడతారు.
అదెలా?
ఒక వైద్యుడు చనిపోతే మళ్ళీ అతన్ని తయారు చేయడానికి 20 ఏళ్ళు పడుతుంది. లక్షలాది రూపాయలు ప్రభుత్వ ధనం ఖర్చవుతుంది.
25 సంవత్సరాల్లో ప్రజలు మరణించారంటారా?
అందుకే డాక్టర్లకు ముందుగా వ్యాక్సిన్ వేయమని చెప్పింది.
మీరు గొప్ప పొలిటీషియన్ సార్. మరి డాక్టర్ సీట్కి 50 లక్షలు ఎందుకు?
నన్నే ప్రజలెన్నుకుంటే డాక్టర్ సీటు ఫ్రీ.
మరి బీఈడి 2 ఏళ్ళు ఎందుకు?
ఒక్క సంవత్సరం సరిపోతుంది.
టీచర్లు చదువు చెప్పకుండా సైడ్ వ్యాపారం చేస్తున్నారుగా.
వారి జీతం డబల్ చేస్తే సైడ్ వ్యాపారం చెయ్యరు.
మంచివారిని దూరం చేసుకోవచ్చా?
చేసుకుంటే చివరికి ముంచేవాళ్లే దొరుకుతారు. నా ఫాలోవర్స్ నన్ను 20 సంవత్సరాల నుంచి ఫాలో అవుతూనే ఉన్నారు.
అతిగా ప్రేమించేవారిని చులకనగా చూడవచ్చా?
చూడరాదు. చూస్తే మన జీవితంలో ప్రేమ అనేది లేకుండా పోతుంది.